Hi అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీగా ఎగ్ బోండా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ ఎగ్ బోండా రెడీ చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఎగ్స్ అనేవి పెట్టుకున్నాను. ఎగ్స్లోకి తగినంత వాటర్, అంటే అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని గుడ్లు బాగా ఉడకపెట్టేసుకుంటున్నాను. మనం ఇందులోకి సాల్ట్ వేయడం వల్ల అవి త్వరగా ఉడికిపోతాయి. సో అవి ఉడికేలోపు మనం పిండి అయితే రెడీ చేసేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని నేను ముప్పావు కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. అలాగే ఇందులోకి 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను. సో క్రిస్పీగా రావాలి అంటే మీరు బియ్యం పిండి తీసుకోండి, అవసరం లేదు అంటే వదిలేసేయండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను ఇందులోనే. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపు అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి ఇందులోకి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం జీలకర్ర వేసుకోండి. సో కొన్ని నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసేసుకున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని మనకి బజ్జీలు ఎలా అయితే వేసుకుంటామో అలాగా మనం ఈ పిండి అంతా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే నేను కలిపేసుకున్నాను. తర్వాత కొంచెం ఇందులోకి బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి నీట్గా బాగా కలిపేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. సో తర్వాత మనకి ఇక్కడ ఎగ్స్ అనేవి బాగా ఉడికిపోయినాయి. సో దీనిపైన ఉన్నదంతా తీసేసుకొని నేను ఇలా ఎగ్స్ అన్నీ కడిగి ఇలా పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం బోండా వేసుకోవడానికి వీటిని అయితే నేను బారుగా కట్ చేసుకుంటున్నాను. ఎగ్ అనేది 2 ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే 4 ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ 2 పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా బారుగా మధ్యలోకి కట్ చేసేసుకొని వీటిని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. సో అన్నీ రెడీగా పెట్టేసుకున్న తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే రెడీ చేసేసుకోవాలి. సో ఈ వీడియోలో చెప్పే విధంగా మీరు ఎగ్ బోండా అనేది రెడీ చేశారంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇక్కడైతే నాకు రెడీగా పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని డీప్ ఫ్రై కోసం ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు ఆయిల్ తీసుకొని హీట్ చేసుకుంటున్నాను. సో అంతలోపు మనకి ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాం కదా. ఒక ఎగ్స్ మనం ఏవైతే రెడీగా పెట్టేసుకున్నామో దాన్ని ఒకటి తీసుకొని మనం ఈ పిండిలోకి ముంచి వేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉండాలి.
సో ఇలా నేనే తీసేసుకొని దీనిపైన అంతా ఇలా పిండి పెట్టేసుకుంటున్నాను. మనం ఏదైతే కలుపుకున్నామో కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోండి. నేను ఇలా దీన్ని అంతా ముంచేసి ఇలా ముంచేసి ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఆయిల్లోకి వేసేసుకుంటాను. మీరు జాగ్రత్తగా వేసుకోండి, లేదు అంటే లోపల ఉన్న సొన అనేది కూడా పడిపోతుంది. సో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. సో ఇలా అయితే వేసేసుకున్నాను. ఇలాగే మనం రిమైనింగ్ కూడా వేసేసుకొని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వాటిని బాగా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ఎగ్ బోండా రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను ఇలా వేసేసుకుంటున్నాను. పైన కొంచెం పిండి కూడా పెట్టండి. ఇలాగా మనం వేసేటప్పుడు కొంచెం ఇలా మనం అన్నీ వేసుకున్న తర్వాత ఇంకో రెండో వైపుకు కూడా మనం ఇలా ఒక 5 మినిట్స్ ఆగేసి ఇలా తిప్పేసుకొని టూ సైడ్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. అలాగే రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో దాన్ని ఇలాగా పకోడీలాగా వేసేసుకున్నాను. చూసారు కదా, సో మంచి బ్రౌనిష్గా బాగా ఫ్రై అయిపోతున్నాయి. వీటినంతా ఆయిల్ అంతా వాడ్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అంతా వాడ్చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని అలా సర్వ్ చేసేసుకోండి. సో ఇలా అయితే నేను ఇవన్నీ ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. సో చాలా బాగా వచ్చాయి ఎగ్ బోండా అనేది. మీరు కూడా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు కావాలి అంటే ఇలాగే తినేసేయచ్చు ఎగ్ బోండా అనేది. లేదు అంటే మధ్యలోకి కట్ చేసేసుకొని ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పెట్టేసుకొని అలాగే కొంచెం నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. సో అలాగే నేను కూడా పెట్టుకుంటున్నాను. ఇలాగా మధ్యలో ఇలా ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, సో వీటిని అయితే ఇలా మధ్యలోకి ఇలా పెట్టేసుకొని దీనిపైన కొంచెం నిమ్మరసం యాడ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి ఎగ్ బోండా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.